రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా అందరికీ సొంతిల్లు ఖచ్చితంగా ఉంటుంది. అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు ప్రకటన. వచ్చే నెల నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్రంలోని రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు చొప్పున సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అర్హులైన ప్రతి ఆటో, క్యాబ్ డ్రైవర్ను కూడా ఆదుకుంటామని స్పష్టం చేశారు. సూపర్ సిక్స్ పథకాలు, మేనిఫెస్టో హామీలపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం మాట్లాడారు. పెండింగ్ చలాన్లు, ఫిట్నెస్ పత్రాలు క్లియర్ చేసుకున్న వారికి ఆర్థిక సాయం అందిస్తాం. ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మంది రైతులకు రాయితీపై డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు అందించాం. అనేక పంటలకు మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకుంటాం ఆదుకున్నాం. ఆక్వా రైతులకు తొమ్మిది వందల తొంభై కోట్లు రాయితీ ఇచ్చాం. రాయలసీమలో హార్టికల్చర్ను ప్రోత్సహిస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు పాయింట్ ఏడు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. చిన్న పొరపాటు కూడా జరగకుండా మెగా డిఎస్సి నిర్వహించాం. యువతకు ఉపాధి కల్పించడం మా ప్రభుత్వానికి టాప్ ప్రయారిటీ. తమిళనాడులో ప్రభుత్వాలు మారిన అమ్మా క్యాంటీన్లు విస్తరించారు. కానీ ఇక్కడ వైకాపా పాలనలో అన్నా క్యాంటీన్లు లేకుండా చేశారు. మేము వచ్చాక నూట నాలుగు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో అన్నా క్యాంటీన్ల సంఖ్య రెండు వందల డెబ్బై ఒకటికి పెంచుతాం. ప్రతి దేవాలయంలో అన్నదాత కార్యక్రమం పెట్టాలని చెప్పా. దీపావళి కానుకగా మూడు లక్షల ఇల్లు పూర్తి చేసి ఇస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా అందరికీ సొంత ఇల్లు ఉండేలా చూస్తాం. పేదలకు ఉచితంగా ఇవ్వాలన్నదే నా లక్ష్యం అని చంద్రబాబు అన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఏదైతే కొన్ని కీలక పథకాలకు సంబంధించి చెప్పారు, దాంతోపాటు వాహన మిత్ర ఏదైతే పథకం ఉందో ఈ వాహన మిత్ర పథకానికి సంబంధించి ఇక్కడ అక్టోబర్ నాలుగున అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.